I'm Doctor K S Gupta, Harini homeo dispensary. Last thirty five years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. Eighty nine nineteen eighty nine నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. ఇంకొకటి, చాలామందికి మనకు ఇప్పుడు సమ్మర్ అనే కాదు, ఎప్పుడైనా కానీ సమ్మర్లో చద్దన్నం, చద్దన్నం అంటే మనకు చద్దన్నం పెద్దల మాట, పెద్దల మూట అన్నట్టుగా చెప్పేవాళ్ళు. ఎందుకంటే పురాతన కాలం నుంచి కూడా మనకు ముఖ్యంగా సౌత్ ఇండియాలో, ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చద్దన్నం తినడం బాగా అలవాటు. ఆ చద్దన్నం ఎలా తినాలి? చద్దన్నం తింటే మంచిదే, కానీ సద్దన్నంలో కూడా మనం రాత్రి వండుకున్నటువంటి అన్నంలో చక్కగా పాలు పోసి, వేడి పాలు పోసి, దాంట్లో కొంచెం మజ్జిగ పోసి తోడేసుకుంటే పొద్దున్నటికి అది చక్కగా చద్దన్నం, చద్దన్నం అని అంటాము. చద్దన్నం మాట, చద్దన్న మూట పెద్దల మాట అని ఎట్లా చెప్పిండ్రో అన్ని రకాలుగా మనకు హెల్త్కు ఉపయోగపడేటువంటి చద్దన్న మూట సమ్మర్లోనే కాదు, సమ్మర్లో వేడిని తగ్గించడంతో పాటు దినమంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఈ చద్దన్నంలో ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్, ఆల్కనాయిడ్స్ పెరుగుతో పాటు దినమంతా ఆకలి కాకుండా ఉంచుతుంది, యాక్టివ్గా ఉంచుతుంది. తర్వాత ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందే. రకరకాల మనం ఇప్పుడు మోడర్న్గా వండుతున్నటువంటి ఈ టిఫిన్ల కన్నా ప్రతిరోజు ప్రతి వయస్సు వాళ్ళు, ఇంక్లూడింగ్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా పొద్దున్నే చద్దన్నం విత్ పెరుగు, అంటే రాత్రి నానేసిన పాలల్లో నానేసిన తోడు పెట్టుకున్నటువంటి చద్దన్నం తింటే అన్ని ప్రాబ్లమ్స్ మనకు తగ్గుతాయి. ముఖ్యంగా ఫ్యాటిగ్, ఫ్యాటిగ్ అంటే అలసట. మనకు బాడీలో ఎంత పని చేసినా సమ్మర్లో తొందరగా మనకు డీహైడ్రేషన్ వస్తుంది. సమ్మర్లో తొందరగా ఏ చిన్న పని చేసినా అలసిపోతుంటాం. ఇట్లాంటివి రాకుండా ఉండాలంటే ఫ్యాటిగ్, దాన్ని ఫ్యాటిగ్ అంటాం. ఆ ఫ్యాటిగ్ రాకుండా ఉండాలంటే చద్దన్నం తీసుకోవడం మూలాన చక్కగా తగ్గుతుంది. మనం ప్రతిరోజు ప్రతి ఒక్కరూ సమ్మర్లో చద్దన్నం తినడం అన్నంత ఉత్తమమైన పని చాలా రోగాలను, చాలా వాటికి మనం దూరంగా ఉంచవచ్చు. అంటే ముఖ్యంగా సన్ స్ట్రోక్, ఎండ వడదెబ్బ తగలకుండా ఉండడం, తర్వాత మనకు దినమంతా యాక్టివ్గా ఉండడం, ఎనర్జెటిక్గా ఉండడం. సమ్మర్ రాగానే లేకపోతే కొంచెం పని చేయగానే అలసిపోవడం, లేకపోతే చెమటలు పట్టడం, పని చేయలేకుండా నీరసంగా నిస్సత్తుగా ఉండడం. ఇటు ఇప్పుడు మనకు ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చింది కాదు, మన తరతరాల నుంచి మన తాతలు ముత్తాతలంతా పొద్దున్నే యాక్చువల్గా సద్దన్నమే తినేవాళ్ళు. అప్పుడు లేని ఈ జబ్బులు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే మనం రకరకాల కొత్త కొత్త వాటికన్నిటికీ అలవాటు పడ్డాం. ముఖ్యంగా ఈ దోశలను, ఇడ్లీలను, లేకపోతే పిజ్జాలను, బర్గర్లను, కోక్స్ను, వీటన్నిటికన్నా హెల్త్ కాపాడుకోవాలంటే సమ్మర్లో ప్రతి ఒక్కరు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ చద్దన్నం తినడం మూలాన ఈ ఫ్యాటిగ్ను, అలసటను, సమ్మర్లో వచ్చేటువంటి కంప్లైంట్స్ను నైంటీ పర్సెంట్ మనం తగ్గించుకోవచ్చు. అంటే మీకు ఇలాంటి వాటి గురించి ఇంకేదైనా మీకు సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నా number seven eight four two nine eight four seven eight zero nine double four zero six double one six four సెవెన్కు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. వాట్సాప్లో మీ ప్రశ్నలు సమాధానాలు పెట్టొచ్చు. మా హరిణి హోమియో డిస్పెన్సరీ ఎప్పుడు మీకు సరిపోయిన సలహాలు ఇస్తూ మీకు గైడ్ చేస్తుంటాం.